ఇక్కడ చూడు, ఇక్కడ. బాగుంటుంది. కుసుమ, ఇక్కడ చూడు, లైట్ పోసుకుంటది. ఇక్కడ తక్కువ.
ఇప్పుడే వారం
Hi friends, welcome to my channel. మేమైతే కడప నుంచి నందలూరు బయలుదేరుతున్నాం అనమాట. బయలుదేరి ఇంకా అక్కడికి వెళ్తున్నాము. హాలిడేస్ ఇచ్చారు కదా, 10 డేస్, 10 డేస్ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి వెళ్తున్నాం అనమాట. సంక్రాంతి నుంచి ఇంకా లాస్ట్ స్కూల్ ఓపెన్ అయ్యే వరకు మేమైతే అక్కడే ఉన్నాం. మేమైతే 10 డేస్ ఉన్నామండి పూర్తిగా అక్కడే. మేము వెళ్ళి ఇంకా అక్కడైతే పాప అయితే దిగి ఇంకా కోడలు చూసి, కుక్కలు కోళ్ళు అన్నీ చూసి బాగా ఆడుకుంటూ ఉందన్నమాట. మేమైతే గాలిపటం ప్రిపేర్ చేసుకొని మేమే ఓన్గా న్యూస్ పేపర్తో ఎగరేసాము. చాలా పైకి పోయింది, చాలా బాగా ఉంది కాబట్టి ప్లేస్ బాగా గాలి కూడా వస్తుంది కాబట్టి పైకి పోయిందనమాట గాలిపటం వెంటనే. మాకు ఇక్కడ మిద్దె పైన ఎగరేయాలంటే చాలా కష్టం అండి. చుట్టూ అవన్నీ ఉంటాయి ఇల్లులు, ఇంకా స్పేస్ ఉండదు కాబట్టి మేము ఇక్కడ ఎగరేయలేకపోయాము, పైకి పోలేదు. ఇక్కడైతే గాలి వచ్చింది, వెంటనే పైకి ఎగిరిపోయింది అనమాట. మేమే ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాం. చాలామంది అక్కడ ఊర్లో కూడా కొనుక్కొచ్చుకున్నారంట, అదైతే పైకి పోలేదని చెప్పింటే మేమే ఇంకొకసారి కూడా గాలిపటం ప్రిపేర్ చేసాము. ఫస్ట్ టైం గాలిపటం చేసింది అయితే చెట్లలో ఇరుక్కుపోయింది అనమాట. గాలి ఎక్కువ వచ్చి దారం తెగిపోయింది. పిల్లలైతే నెక్స్ట్ డే అయితే ఇలా ఆడుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ డే మా మరిది, మా తోడికోడలు, మా బాబు అందరు వచ్చారనమాట. నెక్స్ట్ డే ఫస్ట్ మేము హాలిడేస్ తానే వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే పిల్లలు బాగా ఆడుకుంటారు, పల్లెటూరు బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడ కోళ్ళని అయితే పెట్టారు. వీటికైతే అవి పేలో ఏంటియో అంట దానికి వచ్చాయన్నమాట. దానికి క్లీన్ చేసేసి వాటిని ఇక్కడ ఎండలో పెట్టారు. రెండు స్నానం చేపించేసి మొత్తం దానికి ఏదో పురుగులాగా వచ్చిందని చెప్పేసి దానికి క్లీన్ చేసేసి అక్కడ పెట్టారనమాట కోళ్ళని. పిల్లలైతే హాయిగా ఆడుకుంటూ తింటూ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. 10 డేస్ వచ్చినట్లుంటుంది పల్లెల్లో కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేసాము. అక్కడికి తిరగడం, ఇక్కడికి తిరగడం, అక్కడికి పోయి ఆడుకోవడం, ఇక్కడ పోయి ఆడుకోవడం, గాలిపటాలు ఎగరేయడం, కోళ్ళను చూసుకుంటూ చాలా బాగా ఉంది అనమాట పల్లె మొత్తం. ఇలా అయితే కోళ్ళ ఫామ్ ఉందన్నమాట మా అత్త వాళ్ళకి. వాళ్ళైతే ఇక్కడ కోళ్ళని 100 కోళ్ళు ఉన్నాయన్నమాట. వాటిని పెంచుతూ ఉన్నారు నాటుకోళ్ళు. నెక్స్ట్ డే ఇంకా పండగ కాబట్టి నేను మా అత్త అయితే పేడ మొత్తం చల్లేసింది అనమాట. కలరు ముగ్గు అయితే వేసేసాను. ముగ్గు కూడా ఫుల్ వీడియో అయితే పెట్టాను, నా ఛానల్లో ఉంది చూడండి. వీళ్ళైతే మార్నింగ్ 4కే వీళ్ళైతే భోగి మంట వేసారనమాట. అందరు పిల్లలు అయితే, మా పాప చిన్న పాప ఒక్కటి లేలేదు, అందరు లేసారనమాట. చాలా పెద్ద భోగి వేశారు. ఇప్పుడు ఒకసారి అండి ఎక్కువ పోము పల్లెకి, ఎటువంటి పండుగలు వచ్చినా కూడా పోము. ఈసారి ఎందుకో వెళ్ళాము, పోవాలనిపించింది. ఏంటో ఇక్కడ టౌన్లో ఉండి ఉండి చాలా బోరింగ్గా ఉండిందనమాట. అందుకని వెళ్ళి అక్కడే స్పెండ్ చేసాము అందరం. మా అత్త, మా తోడికోడలు, మా మరిది అందరము చాలా బాగా ఎంజాయ్ చేసాము. భోగిమంట 4 నుంచి 8, 9 వరకు భోగిమంట దగ్గర అందరం ఉన్నామన్నమాట. చాలా బాగా భోగిమంట అయితే పెద్దది వేశారు. చాలాసేపు మండిందనమాట. పెద్ద పెద్ద మంటలు వచ్చాయన్నమాట. మా అక్క అయితే మీ అందరికీ హాయ్ చెప్తుంది. అక్క వచ్చేసి టీచర్ అండి కడపలో, స్కూల్ టీచరు. అక్క కూడా వచ్చిందనమాట. అక్క కూడా ఎప్పుడు ఎటువంటి పండుగ వచ్చినా కూడా పల్లెకి వెళ్తుందనమాట. మేమంటే ఇంకా ఎప్పుడో రేయర్ అనమాట వెళ్ళడము, చాలా తక్కువ. భోగి మంట అయితే పొద్దున్న చూడండి తెల్లారిపోయి 7 అయిందనమాట. 7 దాకా మండుతూనే ఉంది. పెద్ద పెద్ద ముద్దులు తెచ్చి వేశారనమాట. 5-6 డేస్ వరకు దాని మీద కట్టెలు వేసుకుంటూ ఆ మంటనే మనము రోజు, మేమైతే రోజు చలిమంట వేసుకుంటా ఉన్నాం. మార్నింగు నైట్ చాలా చల్లగా ఉంటుందన్నమాట. అక్కడ మంచు కురుస్తుంది, వాన పడినట్లే ఉంటుందన్నమాట. అంత మంచు అనమాట. పొద్దున్న లేచి చూస్తే మొత్తం ఇంటి ముందర అంతా తేమ ఉంటుంది. ఇది వచ్చేసి మా మామ వాళ్ళ అమ్మ వాళ్ళ, మా మామ వాళ్ళ ఊరు అనమాట. మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊరు. ఇక్కడ వచ్చేసి మా పాప అయితే లేసిందనమాట. 7కి లేసింది మార్నింగు. అంత భోగి మంట బాగా మేమందరం అయితే చాలా బాగా వేసుకున్నాం. మా అత్త ఏమో, మా అత్తనే ఇక్కడ ఉండేది పల్లెలో. కోళ్ళను, కోళ్ళ ఫారం అంతా వీళ్ళదే అనమాట. ఇక్కడ వచ్చేసి మేము ఎప్పుడో ఒకసారి వచ్చేదనమాట, ఎక్కువ రాము. ఇదే ఫస్ట్ టైం ఇన్ని రోజులు ఉండడము. ఈడొచ్చేసి మా ఆయన వాళ్ళ నానమ్మ వాళ్ళ బాబాయ్ అనమాట వాళ్ళిద్దరూ. భోగి మొత్తం అయిపోయింది మండడం. దాంట్లోనే నీళ్లు పెట్టుకొని ఇంట్లో 10 మంది మొత్తం అనమాట. దాని మీద నీళ్ళు ఇలా పెట్టుకొని కాంచుకొని పెట్టుకొని వేపాకులు వేసుకున్నాం అనమాట. నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో తల స్నానాలు చేసేసాము అందరం. పిల్లలకైతే రేగి పండ్లు వేసి స్నానాలు చేపించేసాము. 1 by 1 అందరం అయితే స్నానాలు చేసాము. 10, 11 వరకు స్నానాలు చేస్తూనే ఉన్నాం. దాని మీదనే నీళ్లు కాంచుకొని చేసామన్నమాట. భోగి మంట అయితే మేము ఎన్ని రోజులు ఉన్నామో అన్ని రోజులు అయితే చలిమంట అనమాట. అలాగా ఆ మంటనే ఇంకా అసలు అది ఆ మంట ఆరిపోలేదండి. భోగి రోజు వేసిన మంట ఆరిపోకుండానే ఉంది, అట్లనే మండుతూనే ఉన్నాయి. పెద్ద పెద్ద మొద్దులు వేశారు కాబట్టి మండుతూనే ఉన్నాయి. పిల్లలకైతే స్నానాలు చేపించేసి రెడీ చేసేసి ఇంకా దోసపిండి అయితే చాలా బాగా పొంగిందనమాట. దోసపిండి దోశలు చికెన్ అయితే చేసేసుకున్నాం ఈరోజు. మా అక్క అయితే దోశలు వేస్తూ ఉంది. ఇంకా అక్క స్నానం చేయలేదు, పిల్లలందరికీ స్నానం చేపించాము. ఇంకా మేమందరం కూడా స్నానాలు చేయలేదు. ఇంకా ఇవి ఎంత అవుతూ ఉంది, అక్కడ నీళ్లు కాగుతూ ఉంటే 1 by 1 పోసుకుంటూ ఉన్నారు, తినే వాళ్ళు తింటూ ఉన్నారు. ఇలా అయితే మాకైతే ఫస్ట్ రోజు అయితే బాగా గడిచిందనమాట. ఇంకా వచ్చేసి నేను పిల్లలకైతే దోశ వేసిచ్చాను. నెక్స్ట్ డే మళ్ళీ గాలిపటం ప్రిపేర్ చేశాను. పిల్లలకంటే ఇంకా మెయిన్ అదే కదండి, ఇంకేం ఆటలు ఉంటాయి. ఆడైతే గాలిపటం బాగా ఎగురుతుంది కాబట్టి బాగా నేనైతే చుట్టూ అటు తిరిగి ఇటు తిరిగి పైకి ఎగరేసాను. ఆ గాలిపటం ఏం చేశానంటే పక్కన వేరే పిల్లలకి ఇచ్చాను. వాళ్ళకి చిన్న గాలిపటం అంటే కొనుక్కొని వచ్చుకున్నారు. వాళ్ళది ఎగరడం లాక్క అని అంటే ఇంకా పాపం పిల్లలే మేము ఎగరేసాం, చాలా బాగా ఎంజాయ్ చేసాం కదా. మా పాప కూడా కొంతసేపు బాగా ఆడుకునేది గాలిపటంతో. ఇంకా అందుకని వాళ్ళకి ఇచ్చేసి మేము వచ్చేసామన్నమాట. 2 డేస్ అయితే గాలిపటం ఎగరేసాము. ఇలా పొలాల్లో నుంచి వెళ్తున్నాం మేము. ఏదో అది చెట్టు ఆకులు కావాలని చెప్పేసి మా అత్త వాళ్ళు తోడుకొని పోయింటే వెళ్ళాము. అక్కడ సడన్గా నీళ్లు కనపడినాయి. అంటే ఇక్కడ ఎక్కువ ఉండవు అనమాట నీళ్ళు. ఇప్పుడు ఎందుకో నీళ్ళు వదిలారనమాట. వదిలింటే చెక్ చేసి మా మరుదులు ఇద్దరైతే చెక్ చేసి ఒక కట్ట పెట్టేసి ఎంత లోతుంది ఏంటని చెక్ చేసి లోపలికి వెళ్ళారు. అక్కడ కొంతసేపు ఈత ఆడేసి వచ్చేసామన్నమాట. ఎందుకంటే అందరినీ తొడుకొని పోదాం రా అని చెప్పేసి మేము ఊరికే నలుగురు ఐదు మంది అయితే పోయినాము ఫస్ట్. తర్వాత నెక్స్ట్ ఇంట్లో ఉండే వాళ్ళందరినీ తొడుకొని వచ్చామన్నమాట. ఎందుకంటే అందరు ఈత ఆడతారు, బాగా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి ఇంక ఇంట్లో ఉండి ఏం చేయాలి, ఖాళీగా బోర్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి అందరినీ తొడుకొని వచ్చాము. మళ్ళీ ఈవినింగ్ వచ్చాము. ఫస్ట్ మార్నింగ్ వెళ్ళాము అందరము. మేము నలుగురం మార్నింగ్ వెళ్ళాము. ఆ నీళ్లు చూసి అందరినీ తొడుకొని వస్తే బాగా ఈత ఆడతారు కదా అని చెప్పేసి మా అత్త అన్నది తొడుకొని వస్తూ ఉందన్నమాట. ఇప్పుడు వచ్చాము. మా అక్క అయితే ఇలా పొలంలోకి దిగి వరి నాటుతూ ఉందన్నమాట. బాగుంటుందండి పల్లెటూరు అంటే.
ఇంకా అందరినీ తొడుక్కొని వెళ్తూ ఉన్నాం. మధ్యలో అక్క అయితే ఇలా వీడియో తీయమంటే తీస్తూ ఉన్నా నేను. అక్క అయితే ఇలా వరి నాటడం అయితే అయిపోయింది. ఫొటోస్ కొన్ని తీసుకునింది. చాలా బాగుంటుంది అనమాట ఇట్లా పచ్చగా ఉండే ప్లేస్లో ఫోటోలు తీసుకుంటే పల్లెలో చాలా బాగుంటుంది. నాకైతే పల్లె అంటే చాలా ఇష్టం అండి. మా మామ అయితే పాటలు పాడుతూ ఉన్నాడు. ఆయనకి మైండ్ సరిగా లేదనమాట, మైండ్ సరిగా లేదు. మా మామ అయితే చాలా బాగా మాట్లాడతాడు, అర్థం చేసుకుంటాడు, ప్రతి ఒక్కటి అనమాట అర్థం చేసుకుంటాడు. చాలా మంచోడు. ఏమన్నా తిందురా అని పిలుస్తాడు. ఆయనకు మైండ్ సరిగా లేకపోయినా కూడా. ఏదో మా వదిన అయితే పాట పెట్టింది. మా అక్క అని చెప్పాను కదా ఇందాక పొలంలో నాటింది కదా, ఆ అక్క అయితే పాట పెట్టింది. మా మామ డ్యాన్స్ వేస్తున్నాడు వాళ్ళ అమ్మని చూసి. ఏదో పాట అయితే గుర్తుకు రాలేదు నాకు. బ్లాక్ బస్టర్ పొంగలో ఏదో పాట ఉంది కదా, ఆ పాటకైతే డ్యాన్స్ వేస్తున్నాడు. మా అక్క పాట పెట్టింది, మా మామ డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. మధ్యలో వచ్చేసి ఇంకా ఏమైందంటే వాన పడతా ఉందన్నమాట. వాన పడతా ఉంటే కార్డులు ఆడుతున్నారు. మా పాప కూడా ఆడుతూ ఉంది. మా పాపకు రాదు, వచ్చి రాని ఆట అయితే ఆడుతూ ఉంది. ఆట ఆడడం అయితే అయిపోయిందనమాట. వాన పడుతుంటే ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయి ఆట ఆడుకోవడము ఒకరు. మా మామ అయితే డ్యాన్స్ వేస్తున్నాడు, మేము వీడియో తీసుకుంటున్నాం. మా కోళ్ళకి గింజలు అయితే వేస్తున్నాడు మా మరిది. బ్యాక్ సైడ్ అనమాట, ఇంటి బ్యాక్ సైడ్ అయితే కోళ్ళ ఫామ్ ఉందన్నమాట.
ప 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 సిక్కు తీసుకుంటే అంటే పోతాను. ప ప ప ఏ ప.
ఇలా చుట్టుపక్కల ప్రశాంతంగా పొలాలు చూసుకుంటూ పొద్దున్నే కోడి కూతలు చాలా బాగా ఉండిందనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం పండగ 10 రోజులు. ఫస్ట్ టైం అనమాట మేము ఇంట్లో నుంచి వెళ్ళి అక్కడ ఉండడము. ఏ పండగకి ఎక్కడికి పోము, మా ఇంట్లోనే చేసుకుంటాం ప్రతి ఒక్క పండుగ ఏదైనా కూడా. ఇప్పుడు ఫస్ట్ టైం మా ఇంటిని 10 రోజులు వదిలేసి వెళ్ళామన్నమాట. ఇల్లు క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పట్టిందనమాట. దుమ్ము ఎక్కువ వచ్చింది ఇంట్లోకి. చాలా రోజుల నుంచి క్లీన్ చేయాలి కదా, 10 రోజుల నుంచి దుమ్ము చాలా వచ్చింది. క్లీన్ చేసుకొని ఇంట్లో అంతా చేసుకున్న తర్వాత వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఇలా గాలిపటాలు ఎగరేసాము. ఇంకా చాలా బాగా అయితే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ.